హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏ వంటలు చేస్తారు? నేను ఈరోజు చింత చిగురు పప్పు చేస్తున్నాను. చింత చిగురు అంటే మనం ఫ్రెష్గా ఉండేది కాదులేండి, ఎండబెట్టుకునేది అనమాట. సీజన్లో ఉన్నప్పుడు ఇలా ఎండబెట్టుకుని పెట్టుకుంటాము. డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా ఏం ఖరాబ్ అవ్వదండి. అందుకని బయట కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే మనకు పొడి పొడిగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో ఉంటే ఎలా ఉన్నదో అలా పొడి అవ్వకుండా మెత్తగా బాగుంటుంది అనమాట. బూజు అయితే రాదు, బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో నేను పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, కందిపప్పు, చిగురు, కొంత మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని ముందు నేను బంగాళదుంప కాలీఫ్లవర్ కలిపి ఫ్రై చేద్దామని చెప్పేసి అది కూడా ఆ బౌల్లో కుక్కర్లో వేసేసి పెడుతున్నా అండి. రెండో అయితే ఒకేసారి ఉడికి అది పప్పు ఉడికే లోపల ఇవి కూడా ఉడికిపోతాయి కదా. కాస్త ఉప్పు పసుపు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఎందుకంటే అది ఉడికే లోపల ఇది కూడా అయిపోతే మనకు రెండు పనులు తొందరగా సేవ్ అయిపోతుంది అనమాట. ఒకటేసారి ఇప్పుడు మళ్ళీ ఇడిగే అది పప్పు ఉడికాక ఇది ఒక స్టవ్లో పెట్టుకొని అది అది ఒక బౌల్ ఇది ఒక బౌల్ కాకుండా అయిపోతుంది కదా. అందుకని నేను ఇందాక దాని మీద ప్లేట్ పెట్టడం మర్చిపోయాను. అందుకని మళ్ళీ కుక్కర్ మూత తీసి పెడుతున్నా. ప్లేట్ పెట్టేసుకుంటే మనకు పప్పులో వాటర్ అందులో పడకుండా ఉడికిపోతుంది చక్కగా మెత్తగా. అవి ఉడికే లోపల నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకుందామండి. పోపుకు బంగాళదుంప వేపుడుకు పప్పు పోపుకు రెండింటికి కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు పని కూడా తొందరగా అయిపోతుంది. పొద్దున్నే పిల్లలు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా బాక్సులు కట్టుకోవాలంటే మనం ఈ విధంగా ట్రై చేసుకుంటే, ఎందుకంటే ఒక కుక్కర్లో మనం పప్పు పెట్టినప్పుడు పప్పులోనే ఎగ్స్ ఉడకబెట్టుకోవాలంటే ఒక బౌల్ వేసి మూత పెట్టేసుకొని బంగాళదుంపలు లాంటి, క్యారెట్ లాంటి, బీట్రూట్ ముక్కలు అలాంటి అన్నీ రెండు మూడు రకాలుగా పెట్టుకుంటే మనకు పని సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుందండి, తొందరగా అయిపోతుంది. కానీ అది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా అండి. తెలిసిన వాళ్ళు ఏమనుకోకండి, తెలియని వాళ్ళు కాస్త పాటిస్తారు కదా అని చెప్పేసి. ఇది చాలామంది ఉంటారు కదండి, ఇలా చేసుకోవచ్చు అని ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నా వాళ్ళ కోసం. తెలిసిన వాళ్ళు అయితే ఎవరేమనుకోకండి. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎల్లిపాయలు అలా వేసేసామనుకోండి ఏరి పడేస్తున్నారు. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసామనుకోండి మనకు కనిపించవు, తినేస్తారు. అందుకని చిన్న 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 ముక్కల్లాగా ఎల్లుల్లిపాయలు కట్ చేసుకుని ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. కుక్కర్ కూడా విజిల్ వచ్చింది కదండి, ఒక విజిల్ రానిచ్చాక బంద్ చేసుకుందాము. ఇప్పుడు చక్కగా మంచిగా చల్లారిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకొని బంగాళదుంప ఉడికిందా లేదని తీసి చూసుకుంటే మెత్తగా ఉడికింది. ఎందుకు మెత్తగా ఉడికిందంటే వాటర్ ఎక్కువైపోయింది. అప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ వేయద్దు అసలు, ఆవిరికే ఉడికిపోతుంది, కింద నీళ్ళు ఉంటాయి కాబట్టి. అందుకని ఇప్పుడు నాకు ఇప్పుడు వెలిగింది ఏంటంటే ఎప్పుడు పెట్టినా కానీ బంగాళదుంపలో కుక్కర్లో పెట్టుకున్నప్పుడు నీళ్ళు వేయొద్దు, ఒక ఎగ్స్ అట్లాంటివి పెట్టుకున్నప్పుడు వేసుకోవాలి. బంగాళదుంప ఏంటంటే వేడికే సెగకే తొందరగా మగ్గిపోతుంది కాబట్టి అందుకు బీట్రూటు, ఎగ్స్ అలాంటివి వేసుకున్నప్పుడు నీళ్ళు పోసుకోండి. మిగతా వేసినప్పుడు మాత్రం నీళ్ళు వేయకండి. గోరుచిక్కుడు లాంటి వాటికి కొంచెం కొంచెం వేసుకోవచ్చు. కానీ మెత్తగా అయింది. కానీ ఎలా ఉంటుందో చూడాలి. ముద్దకూరలాగా ఇలాగుంది, బాగా మెత్తగా అయింది. వాటర్ తీసేసినా కానీ ఇప్పుడు పప్పు అంతా మెదుపుకొని ఆ బౌల్లో తీసేసుకొని పోపు పెట్టేసుకొని, పోపు కింద మనం కాస్త పోపు వేసే ముందే కొద్ది కొత్తిమీర వేసేసుకొని దానిపైన పోపు పెట్టేసామనుకో కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం పప్పుకు పడితే బాగుంటుందండి. పప్పు పోపు పెట్టేసాం కదా. నెక్స్ట్ బంగాళదుంప పోపుకు కాస్త ఆయిల్ వేసి అదే బాండిల్లో కొద్దిగా ఇంగువ, పసుపు, మెంతి పొడి వేసేసుకొని కాస్త వేగిన తర్వాత పోపు గింజలు, ఉల్లిపాయలు, ఎల్లి ఎల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకుందామండి. వేసేసుకుని ఉల్లిపాయలు కూడా కాస్త ఎర్రగా వేగినాక బంగాళదుంప, కాలీఫ్లవర్ ఉడకబెట్టాను కదా, అవి కూడా వేసేసుకుందాం. వాటర్ తీసేసి అవి వేసి పైన మగ్గిందే కాబట్టి <clears throat> ఉడికింది కదా, మనకి ఇంకెక్కువ టైం పట్టదు. అవి వేసేసి కొంచెం కలిపేసుకొని వదిలేసి దానిపైన నాలుగైదు ఎల్లుల్లిపాయలు చిత్తగొట్టేసి కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, సారీ కరివేపాకు కాదు ధనియాల పొడి, కారము, కొద్దిగా ఎల్లుల్లిపాయ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని బౌల్లో తీసుకుంటే ముద్ద కూరలాగా ఉంది కానీ మంచి భలే స్మెల్ వస్తుంది, బాగుంది. చపాతీ లేకైనా రైస్ లేకైనా బాగుంటుంది అనుకుంటాను. టేస్ట్ అయితే చూడాలి ఎలా ఉందో ఏమో మరి. చూడకైతే అదిరిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.